Good evening. Anitha, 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 తలుపు తీయి ప్లీజ్.
నేను నీతో మాట్లాడను.
అనిత, మర్యాద తలుపు తీయకపోతే నేను ఇక్కడి నుంచి దూకేస్తా.
దూకు, పైకి ఎగిరి దూకు.
అనిత, నేను నీతో ఒక ఇంపార్టెంట్ పని వచ్చాను.
పిచ్చి గీతలు గీసుకునే నాతో నీకేం పని?
ముందు తలుపు తీయి చెప్తాను.
తీయను, తీయను, తీయను.
అనిత, నువ్వు నాతో వస్తే నిన్ను మంచి చోటుకి తీసుకెళ్తాను.
నీతోనా? నేనా? ఇప్పుడే కాదు, ఎప్పుడు రాను.
It's okay. ఈవేళ ఆర్ట్ గ్యాలరీలో పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుతుంది. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కి నీకు ఇష్టమైన బాపు గారు వస్తున్నారు.
బాపు గారు వస్తే, బాపు గారా? నన్ను కూడా తీసుకెళ్ళవా? విజయ్, ఒక్క నిమిషం ఆగు. విజయ్, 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 నన్ను కూడా తీసుకెళ్ళవా? విజయ్ ప్లీజ్, లైఫ్ లో ఒక్కసారి ఒక్కసారైనా ఆయన చూడాలని ఆశ, నన్ను కూడా తీసుకెళ్ళవా?
మరి నాతో రానన్నావుగా?
పొరపాటున అన్నాను.
అయితే నా కాళ్ళు పట్టుకో.
అంతేనా? Sorry Vijay, sorry sorry. మా బుజ్జి కదా, మా బంగారు కదా.
ఓకే,
2 minutes, 2 minutes ready అవుతాను.
Come fast.
Vijay, నిజం చెప్పు, నా పెయింటింగ్స్ కన్నా బాగున్నాయా ఇవి?
ఎవరు పెయింటింగ్స్ వాళ్ళు గొప్పగానే ఉంటాయి.
అంటే
పద.
ఏ కలర్స్ వాడారు?
యూజువల్గా బ్లూ ఎల్లో కలిపితే గ్రీన్ వస్తుందిగా మేడం, బట్ నేను ఆరెంజ్ వైలెట్ లెమన్ ఎల్లో కలిపేసి ఈ టింట్ రప్పించాను.
Very nice.
Thank you.
Anitha, ఇక్కడ నీ పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేసి నాతో అబద్ధాలు ఆడుతున్నావా? అంటే నీ దగ్గర ఈ డెకరేషన్ కూడా ఉందేంటి?
నా పెయింటింగ్స్ ఇక్కడ?
ఎస్.
ఏ జోక్ చేస్తున్నావా?
నేను కాదు, నువ్వు చేస్తున్నావు. రైట్. ఏమిటిది చూడు.
Vijay, Vijay, what is this? నా పెయింటింగ్స్ ఇక్కడికి ఎలా వచ్చాయో నాకు తెలీదు.
అంటే నీకు తెలియకుండానే మీ ఇంట్లో ఎగురుకుంటూ వచ్చేస్తాయా? నేను ఫుల్లో కనబడతాను నీకు?
ప్లీజ్ బిలీవ్ మీ, అదే నాకు అర్థం కావడం లేదు.
అదే అదే అక్కడే ఫిక్స్ అయ్యి.
ఏ అదిగో ఆయన ఎగ్జిబిషన్ ఆర్గనైజర్, వెళ్ళి అడుగుదాంరా.
నాకేం పని, నువ్వు వెళ్ళి అడుగు.
I would like to bite sir.
I see, pages తీసుకెళ్ళండి.
Okay.
Excuse me sir, ఆ రోజు నాతో కుదరదు అన్నారు, మరి నా పెయింటింగ్స్ ఇక్కడికి ఎలా వచ్చాయి?
yes. అదే నువ్వు వెళ్ళాక విజయ్ వచ్చాడు.
విజయ్,
నీ పెయింటింగ్స్ అన్ని ఎలాగైనా ఎగ్జిబిట్ చేయమని నన్ను కోరాడు. నేను కుదరదన్నాను. ఆఖరికి ఢిల్లీలో ఉన్న మా ఎండి గారికి ఫోన్ చేశాడు. ఆయన కూడా చేతులు ఎత్తేశాక స్పాన్సర్స్ పట్టుకుని ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేయించాడు. <laughs> Totally he moved earth and heaven to make the show. ఈ క్రెడిట్ అంతా విజయదేనమ్మా.
Vijay, నిన్నేమనుకోవాలో తెలియటం లేదు. అప్పుడప్పుడు టీస్ చేసి ఏడిపిస్తావు, అంతలోనే నాకు కావాల్సిన సాయం చేసి సర్ప్రైజ్ చేస్తావు. Really, really you can so much for me.
It's okay. Hey, come on Anitha, అందరూ చూస్తున్నారు. ఏయ్ ఏంటిది? No no no, relax. Come on come on come on come on Anitha, cheer up cheer up cheer up. Come on, give me 5. Thank you. Keep it up. Come on, relax.
Ladies and gentlemen, ఈ పోటీలో చాలా మంది పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు పాల్గొన్నారు. వాళ్ళందరికీ మా కంపెనీ తరఫున ధన్యవాదాలు. పోతే ఈ కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ విన్నర్, మొట్టమొదటిసారిగా తన పెయింటింగ్స్ ని ఎగ్జిబిట్ చేసిన Miss Anitha. Give her a big hand.
Congratulation.
Congrats.
Thank you sir, thank you very much.
Hey great. నానా.